హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లో మనం గుడిలో ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో గుడికి వెళ్తుంటారు. చాలామంది తమకు మంచి జరగాలని, తమ పిల్లల భవిష్యత్తు బాగోవాలని, అలాగే చాలామంది విద్యార్థులు తమ రాసే ఎగ్జామ్స్ పాస్ అయ్యి మంచి మార్కులు రావాలని, ఇంకొంతమంది మంచి ఉద్యోగం రావాలని, ఇలా చాలామంది తమ కోరికలు తీర్చుకోవడానికి దేవునికి మొక్కడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ చాలామందికి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో చాలామందికి తెలియదు. కొంతమందికి వాళ్ళ పెద్దలు, ఆ గుడిలో ఉండే పూజారులు తెలియజేస్తుంటారు. కానీ మనలో ఇప్పటికీ కూడా చాలామందికి గుడిలో ఎటువంటి నియమాలు పాటించాలో ఎవరూ కరెక్ట్గా చెప్పలేరు. గుడిలోకి వెళ్ళిన తర్వాత ఎలా ప్రవర్తించాలో లాంటి విషయాలన్నీ వరాహ పురాణంలో ఉన్నాయి. ఆ వరాహ పురాణం ఆధారంగా దేవుని యొక్క గుడిలో ఏమేమి చేయకూడదో ఒకసారి మనము చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడి లోపల ఉండే ముఖ్యమైన మండపంలో ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదంట. అదేవిధంగా ఎవరైనా ఆలయంలో నిద్రించాల్సి వస్తే దేవునికి ఎదురుగా నిద్రించకూడదంట. ముఖ్యంగా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు వేసుకోకూడదు. ఆ చెప్పులు అనేవి గుడి ప్రాంగణంకి బయటే విడిచిపెట్టాలంట. సాధ్యమైనంత వరకు గుడికి దగ్గరలో ఏవైనా నీళ్లు ఉంటే వాటితో కాళ్ళను శుభ్రంగా కడుక్కోవాలంట. ఒక చేతితో ఎట్టి పరిస్థితుల్లో దేవునికి నమస్కరించకూడదంట. గుడిలోకి వెళ్ళిన తర్వాత దేవుని దర్శనం సమయంలో దేవునికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోవాలంట. చాలామందిని చూస్తుంటాం మనం గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు గుడిలో ఏదో వైపున కూర్చుని ఉంటారు. అలా కూర్చునేటప్పుడు భగవంతునికి ఎదురుగా కాళ్ళు చాపడం లాంటి పనులు చేయకూడదంట. అలాగే భగవంతునికి వెనక వైపున పెట్టి మన వీపు భగవంతునికి చూపించేటట్లు పెట్టకూడదంట. గుడి యొక్క ప్రాంగణంలో గట్టిగా మాట్లాడడం, అరవడం లాంటి పనులు చేయకూడదంట. అదేవిధంగా గుడిలో ఏడవడం, దెబ్బలాడడం వంటి పనులు కూడా చేయకూడదంట. అలాగే ఎవరికైనా ఉపకారం చేస్తానని ప్రతిజ్ఞ లాంటి పనులు కూడా గుడిలో చేయకూడదంట. ఏ సందర్భంలో కూడా గుడిలో ఎవరిని బెదిరించడం లాంటి పనులు చేయకూడదంట. గుడికొచ్చే స్త్రీలతో పరిహాసంగా మాట్లాడడం, వారిని వేరే ఉద్దేశంతో చూడడం లాంటి పనులు కూడా చేయకూడదంట. అలాగే గుడిలో దేవుని ముందు ఎవరినైనా నిందించడం కానీ, ఎవరినైనా పొగడడం కానీ అలాంటి పనులు చేయకూడదంట. అదేవిధంగా మనకి జీర్ణం కాని పదార్థాలను కూడా గుడిలోకి తీసుకువెళ్ళి ఆ ప్రాంతంలో తినకూడదంట. మనం తోటలో కానీ, మన ఇంట్లో కానీ, మన చెట్టుకి ఏవైనా పళ్ళు కానీ పువ్వులు కానీ పూసినప్పుడు అవి భగవంతుని కోసం మనం ఉంచినప్పుడు భగవంతునికి మొదటగా సమర్పించకుండా మనం వాటిని వాడకూడదంట.
అదేవిధంగా మనం ఇంట్లో వేరే పనులకు ఉపయోగించిన పుష్పాలను కానీ పళ్ళును కానీ భగవంతునికి ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదంట. భగవంతుని ఎదురుగా కూర్చోవాల్సి వస్తే భగవంతునికి మన వీపు చూపిస్తున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో కూర్చోకూడదంట. గుడిలో మిగతా ప్రాంతంలో ఎక్కడైనా పర్వాలేదు కానీ దేవుని ఎదురుగా దేవునికి తప్ప ఇతరులకు నమస్కారం చేయకూడదంట. అదేవిధంగా ఆలయంలో తనని తాను పొగుడుకోవడం, భగవంతుని నిందించడం, ఇతరుల గురించి చులకనగా మాట్లాడడం వంటి పనులు కూడా చేయకూడదంట. గుడిలో దేవునికి ఎదురుగా ఉండే గంటని కూడా గట్టిగా కొట్టడం కూడా చేయకూడదంట. అలాగే మనం తీసుకునే ప్రసాదం మన కాళ్ళకి తగలకుండా వృధా కాకుండా చూసుకోవాలంట. ఇలాంటి పనులు కానీ మీరు గుడిలో కానీ చేస్తే మీరు గుడికి ఎందుకు వెళ్తున్నారో ఆ ప్రతిఫలం మీకు దక్కదంట. దాంతోపాటు మీకు ఎక్కువగా పాపం కూడా జరుగుతుందంట. ఈ విధంగా గుడి లోపల ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలు వరాహ పురాణంలో మీకు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.